హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు చెప్తావా ఆ మాట ఎప్పుడైనా? నీ కలిగిన శోధనప్పుడు, ఇబ్బంది అప్పుడు, ఇరుకప్పుడు ఎప్పుడైనా చెప్పగలుగుతావా? సర్వోన్నతమైన నా దేవుడు ప- నా పక్షం అన్నాడు. నాకు కలిగే ధైర్యం ఏదనగా, ఎందుకు నేను నీకు తలంచునో తెలుసా? ఎందుకు నీ ప్రతిమకు నేను మొక్కనో తెలుసా? ఎందుకు నీ ఎదుట సాగిల పడనో తెలుసా? నేను గర్వం నేను గర్వించలేకుండా ఉండటం వల్లే కాదు, కానీ నీ పట్ల నాకు గౌరవం ఉంది కాదన్న, కానీ నా దేవుని కంటే ఎవరు ఎదుట కూడా నేను సాగిలా పడను. సర్వోన్నతమైన నా దేవుడికి తప్ప నేను ఎవరికి లోబడనే లోబడను. ఏ ప్రతిమకు కూడా నేను మొక్కనే మొక్కను. ఒకవేళ నేను అతిశయపడాలంటే నా దేవుణ్ణి బట్టి. నువ్వేది చేసినా నాకు సరే, ఆఖరుకు నా ప్రాణం ఆయన కొరకు అర్పించుటకైనా సిద్ధపడతా, కానీ నా దేవునికి మారు మా.